హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కుసుమ. Welcome to Meetho Oka Maata. ఇవాళ మన వీడియో ఏంటంటే స్కూల్లో సంక్రాంతి సంబరాలు కండక్ట్ చేశారండి. సో దాని విజువల్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందు కొంచెం పిల్లలందరితో ఈ కైట్ గాలిపటం ఎగరవేయించారు. దాని తర్వాత గోపూజ, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయటం, తర్వాత ముగ్గులు పోటీ, ఏ ముగ్గు అయితే బాగుందో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇవ్వటం, నెక్స్ట్ అలాగే పిల్లలతో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కండక్ట్ చేశారు. సో నేను అవన్నీ మీతో షేర్ చే ఆ వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. సో నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for subscribing.
జనవరి నుంచి జూన్ వరకు ఉత్తరాయణం, అలాగే జూన్ నుంచి డిసెంబర్ వరకు దక్షిణాయనం, రెండు ఆయనాలుగా ఒక సంవత్సరం విభజించబడింది. దాని అర్థం ఏంటంటే ఉత్తరాయణం అంటే ఇప్పుడు ఈ సంక్రాంతితో ప్రారంభమయ్యే ఉత్తరాయణం దేవతలకి పగలు, అంటే ఒక ఆరు నెలలు వాళ్ళకి పగలు, నెక్స్ట్ సిక్స్ మంత్స్ వాళ్ళకి నైట్ కదా. మనకైతే ఒక twelve hours twelve hours count, వాళ్ళకైతే సిక్స్ మంత్స్ పగలు, సిక్స్ మంత్స్ నైట్. ఓకేనా? ఉత్తరాయణం పగలు, దక్షిణాయనం రాత్రి. కాబట్టి ఉత్తరాయణంతో దేవతలు, ఉత్తరాయణం కాబట్టి దేవతలకి పగలు కాబట్టి, దేవతలు సంచరించే వేళ కాబట్టి వాళ్ళకి ఆహ్వానం పలకటానికి గుర్తుగా పతంగులు ఎగరేసి వాళ్ళకి స్వాగతం పలుకుతారు అని మన ప్రాచీన సాంప్రదాయం చెప్తుంది. ఆ గుర్తుగా మనం గాలిపటాలు ఎగరేస్తూ ఆ ఆకాశంలో విహరించే సంచరించే దేవతలకి మనం ఆహ్వానం పలుకుతున్నాము. అది పతంగులు ఎగరేయడం వెనకాల ఉన్న చిన్న కథ.
మాధురి మేడం ఈ కార్యక్రమాన్ని భోగి పళ్ళు పోసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. సార్ మీ దగ్గరికి వచ్చినప్పుడు భోగి పళ్ళు వేసిన తర్వాత నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి, ఓకేనా? మేడం నుంచి సార్ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. భోగి పళ్ళుకి రేగు పండుని ఎందుకు చూస్ చేసుకుంటాం? రేగు పండులో సూర్యకాంతిని ఎక్కువగా శోషించుకునే శక్తి ఉంటుంది, ఓకేనా? సూర్యకిరణాలను ఎక్కువగా గ్రహించే శక్తి రేగుపండుకు మాత్రమే ఉంటుంది. మన శిరస్సు మీద బ్రహ్మరంధ్రం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారు కదా, జ్ఞానాన్ని కలిగించే బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఎప్పుడైతే సూర్యకిరణాలు ఎక్కువగా శోషించుకున్న ఆ రేగుపండు ఆ బ్రహ్మరంధ్రం మీద పడుతుందో అక్కడ ఉన్న నాడులు ఇంకా ఉత్తేజమయ్యి జ్ఞానాన్ని పొందే విధంగా ప్రేరేపిస్తాయి, ఓకేనా? తద్వారా జ్ఞానాన్ని పొందటానికి, రిసీవ్ చేసుకోవటానికి వీలుగా మీరు ప్రేరేపితులవుతారు. ఆ ఉద్దేశంతో అది రేగుపళ్ళు పోయటం వెనకాల ఆంతర్యం భోగిపళ్ళు రోజు. మరొక రోజు రీజన్ ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పేది దిష్టిని దూరం చేయటానికి కదా. నరుడి దిష్టితో సోకితే నల్లరాయి కూడా బద్దలవుతుందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు చాలాసార్లు కొంచెం నలతగా ఉన్నప్పుడు కూడా పెద్దవాళ్ళు గబాలు దిష్టి తీస్తారు కదా, తీస్తారా మీ ఇంట్లో ఎవరైనా? మీ గ్రాండ్ పేరెంట్స్, మదర్ ఎవరో ఒకరు తీస్తుంటారు కదా. దానికి ఎండుమిర్చు, సాల్టో తీసుకుంటారు, ఎందుకంటే వాటికి నెగిటివ్ ఎనర్జీని దూరం చేసే శక్తి ఉంటుంది అని. సేమ్ అదే పర్పస్తో భోగి రోజు కూడా పెద్దలు, ఇంట్లో ఉన్న పెద్దలు ఎవరైనా సరే ఇలా ముమ్మారు తల చుట్టూ తిప్పి భోగి పళ్ళని మీ నెత్తి మీద, మీ శిరస్సు మీదుగా జార విడుస్తారు, ఓకేనా?
ఆల్రెడీ వీడియో రన్ అవుతుందా?
దానివల్ల మీరు ఇంకా జ్ఞానవంతులు అవ్వాలని, బాల్యం నుంచి మంచి విద్యాబుద్ధులు పొందాలని దాని వెనకాల ఉన్న ఉద్దేశం. కాబట్టి మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత భోగి రోజు సాయంత్రం అలా చేయించుకుని పెద్దవాళ్ళతో, ఓకేనా? దానికి వయసుతో సంబంధం లేదు, ఎంత పెద్దవాళ్ళైనా మీరు మీ పేరెంట్స్కి చిన్నపిల్లల కిందే కదా. కాబట్టి అలాగే వాళ్ళ రోజు అదొక ఆశీర్వాదం కలిగిస్తుంది, మీకు ఆశీర్వాద బలం కలిగజేస్తుంది, జ్ఞానాన్ని కలిగజేస్తుంది. Now Nitish and company. Let us invite Nitish and company to play the drums near the stage. Please come near the stage.
విద్యతో పాటు ఏదో ఒక ఆర్ట్ ఉండాలి. Not not only studies always, okay, not only academics, it's academics. ఆ పరంగా చూస్తే మరి వాళ్ళ నితీష్ నితీష్ అండ్ కోని మనం అప్రిషియేట్ అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మార్నింగ్ నుంచి చాలా బాగా డ్రమ్స్ ప్లే చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ group. Come fast near the stage please. Fast fast, time లేదు. Let us start the program. Nitish and co, come fast. Come fast near the stage.
చెప్పులు ఇప్పి తమ్ముడికి వేసి తమ్ముడు నెత్తి కాయ తీసుకో. తమ్ముడు నెత్తి మీద వేసిన తిప్పి ఇలా తిప్పాలి చుట్టూతా. ఎక్కువ ఆగు ఒకసారి అంటారా వెళ్ళు. మన తమ్ముడు నెత్తి మీద వేసిన కొంచెం ముందుకెళ్ళు. తమ్ముడు భార్గవ్.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కుసుమ. Welcome to Meetho Oka Maata. ఇవాళ మన వీడియో ఏంటంటే స్కూల్లో సంక్రాంతి సంబరాలు కండక్ట్ చేశారండి. సో దాని విజువల్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ముందు కొంచెం పిల్లలందరితో ఈ కైట్ గాలిపటం ఎగరవేయించారు. దాని తర్వాత గోపూజ, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయటం, తర్వాత ముగ్గులు పోటీ, ఏ ముగ్గు అయితే బాగుందో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇవ్వటం, నెక్స్ట్ అలాగే పిల్లలతో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కండక్ట్ చేశారు. సో నేను అవన్నీ మీతో షేర్ చే ఆ వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటానండి. సో నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for subscribing. పిల్లలు చాలా తక్కువ టైంలోనే ఇలా మంచి మంచి డిజైన్స్తో ముగ్గులేశారండి. చాలా బాగా వచ్చాయన్నమాట. మీకైతే ఏ ముగ్గు నచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇలా సంక్రాంతి సంబరాలు చేయడం వల్ల పిల్లలకి ఆ పండగ యొక్క గొప్పతనం, అసలు ఆ పండగ ఎందుకు జరుపుకుంటున్నారు అన్న అవన్నీ చక్క మంచి అవగాహన అయితే వచ్చిందండి. సంక్రాంతి ఒక్కటే కాదు, అన్ని ఫెస్టివల్స్ కూడా ఇలాగే బాగా సెలబ్రేట్ చేస్తున్నారు స్కూల్లో. మీకు ఎలా అనిపించిందో కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీతో ఒక్క మాట, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి, చాలా బాగా అనిపించింది కూడా నాకు. సో మీకు ఎలా అంటే మీ పిల్లల స్కూల్లో కూడా ఇలాంటి సంక్రాంతి సంబరాలు కండక్ట్ చేశారా, మీరు ఎలా ఫీల్ అయ్యారు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. సో పిల్లలు చూసారా, ఈ ముగ్గు కూడా చాలా బాగుందండి. చాలా అంటే మేబీ వీళ్ళంతా సెవెంత్ ఎయిత్ సిక్స్త్ క్లాస్ పిల్లలే అనమాట. చాలా బాగా వేశారు ముగ్గులు అన్నీ కూడాను. మీకు ఏ ముగ్గు నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. భోగి మంటలు కూడా ఫస్ట్ అసలు భోగి మంటతోనే స్టార్ట్ చేశారండి. సో నేను కొంచెం లేట్గా వెళ్ళేసరికి నేను అది వీడియో మీకు చూపించలేకపోయాను. ఆ భోగి మంటతో పాల పొంగలి, బొమ్మల కొలువు, హరిదాసులతోనూ, ఆ పెట్టెల ద్వారా అసలు మొత్తం ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా సంక్రాంతి ఫెస్టివల్ మొత్తం బాగా చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేశారండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మీ పిల్లల స్కూల్లో కూడా ఇలాగే సెలబ్రేట్ చేశారా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. సో ఇలా మన ఫెస్టివల్స్ అన్నీ సెలబ్రేట్ చేయడం వల్ల వాళ్ళకి ఆ ఫెస్టివల్ యొక్క గొప్పతనం, దాని వెనుక ఉన్న అంటే ఆ ఖుషి, ఇలా ఇది ఈ రీజన్ వల్ల ఫెస్టివల్ జరుపుకుంటున్నాము అవన్నీ కూడా పిల్లలకి చాలా బాగా అర్థమవుతాయండి. సో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching. మీతో ఒక్క మాట.